Oh, Singla, long back in 2004, yeah. All 18, on. I have also the God, May God be with you. Thank you. Thank you. Which you were, Stephen. Thank you. The silent architect of a huge revolution, you know, that swept modern India. Today, unfortunately, is not amidst us. The gentleman Prime Minister a truly amazing intellectual, who actually spoke less but did more for India, is Dr. Manmohan Singh. You know, he has always uh, said, when speaking to media, as the Prime Minister, that, you know, probably history will be kind to him, and we, on behalf of Bharat Rashtra Samiti, on the instructions of our leader, Sri K. C. R. Garu, have reached Delhi. To pay homage to homage and our respects to dr. manmohan singh. you know, he was the prime minister under whom our leader k. c. garu worked as a cabinet minister back in 2004 till 2006. he remembers very fondly all the moral support, all the words of advice that was lent by dr. singh to the cause of telangana. For the statehood of Telangana. Today, he may not be amidst us, but he will be remembered for a long time by the people of Telangana as the Prime Minister who eventually got the bill passed in Parliament. So we are eternally grateful, we are thankful, and uh, I do hope that Mrs. Kaur and his entire family, his friends, his supporters, his fans, everybody in this hour of grief will gather strength and courage. మితి ఆఫ్ ఆర్ మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ యాజ్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆఫ్ ద పార్టీ మై సెల్ఫ్ ఆర్ ఇన్ డెలీ టు సింగ్ హు హెల్ప్ దియేషన్ గారికి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారితో ఎంతో సాన్నిహత్యం ఉండేది దాదాపు రెండు సంవత్సరాల పాటు వారి క్యాబినెట్లో పనిచేసిన సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పాటు వారి క్యాబినెట్లో పనిచేసిన అదేవిధంగా తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఎన్నో సందర్భాల్లో వారు కలిసినప్పుడు వారు ఎదురుపడ్డప్పుడు కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఎట్లా ఉంది మీ తెలంగాణ అంటూ వారికి దిశానిర్దేశం చేసిన నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ అదేవిధంగా ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ఇక్కడ రెండు వేల నాలుగులో క్యాబినెట్లో చేరిన తర్వాత కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పుడు కూడా మీరు ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు అంటూ వెన్ను తట్టి ప్రోత్సహించడమే కాకుండా మీ డిమాండ్లో న్యాయం ఉంది మీ కోరికలో న్యాయం ఉంది తప్పకుండా మీ ఆశయం ఫలించాలి అని కాంక్షించిన నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ భారతదేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయట వేయడమే కాకుండా ప్రపంచంలో మన దేశానికి గౌరవాన్ని తీసుకురావడమే కాకుండా ఒక సౌమ్యుడిగా రహితుడిగా అందరి వాడుగా భారతదేశానికి గొప్ప పేరు తెచ్చిన నాయకుడికి ఈరోజు మా పార్టీ తరఫున ఇక్కడికి వచ్చి నివాళి అర్పించాలని చెప్పి పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మా గౌరవ రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారు అదేవిధంగా రవిచంద్ర గారు దామోదరరావు గారు అందరం కూడా కలిసి వారి కుటుంబ సభ్యులు వారి శ్రీమతి గురుశరణ్ కౌర్ గారిని ఇంకా ఇతర కుటుంబ సభ్యుల్ని కూడా కలిశాం డాక్టర్ సింగ్కి శ్రద్ధాంజలి ఘటించి వారి ఆత్మ శాంతించాలని కోరుకున్నాం ఈ సందర్భంగా ఇలాంటి మహానుభావుని కోల్పోవడం నిజంగా కూడా దేశానికి తీరని లోటు అంత మంచి వ్యక్తిని కోల్పోవడం నిజంగా కూడా భారతదేశంలో ఎందుకంటే రాజకీయాల్లో అధికారం మారుతూ ఉండవచ్చు కానీ దేశం మంచిని కాంక్షించవాళ్ళు పోవడం అనేది నిజంగా అందరం బాధపడే సందర్భం తప్పకుండా వారి కుటుంబానికి ఈ సందర్భంగా మనోనిబ్బరాన్ని ఆ భగవంతుని ప్రసాదించాలని వారి అభిమానులకి అదేవిధంగా దేశ ప్రజలు వారి దేశంలో ఉండే వారి అభిమానులందరికీ కూడా కోరుకుంటూ మా పార్టీ తరపున వారి మృతి పట్ల తీవ్రమైన సానుభూతిని సంతాపాన్ని కలిగి